హైదరాబాద్ నార్సింగి డ్రగ్స్ కేసులో ఏ ఫోర్టీన్ గా రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ఉన్నట్టుగా తెలిపారు రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్. అమన్ ప్రీత్ సింగ్ చాలా సినిమాల్లో నటించారన్నారు. నిన్న రాత్రి అమన్తో పాటు పాజిటివ్ వచ్చిన వారికి నోటీసులు ఇచ్చామని, అమన్ ప్రీత్ సింగ్ ను హైదరాబాద్ లో పట్టుకున్నామన్నారు. పాజిటివ్ వచ్చిన ఐదుగురు వివిధ రంగాలకు చెందిన వాళ్లున్నట్టుగా చెబుతున్నారు. పాజిటివ్ వచ్చిన వినియోగదారులపై కేసు నమోదు చేశామని, రిమాండ్ రిపోర్టులో అమన్ను ఏ ఫోర్టీన్ గా చేర్చినట్టుగా తెలిపారు రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్. మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచామన్నారు. మళ్లీ నిందితుల్ని కస్టడీలో తీసుకుని విచారిస్తామని, ఇద్దరు పరారీలో ఉన్నారన్నారు. కన్జ్యూమర్స్ అందరికీ నోటీసులు ఇచ్చి వదిలేశామంటూ స్పష్టం చేశారు రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్. హైదరాబాద్ నార్సింగి డ్రగ్స్ కేసులో నిందితులకు రిమాండ్ విధించింది ఉప్పరపల్లి కోర్టు. ఐదుగురు నిందితులకు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. దీంతో నిందితుల్ని ఉప్పరపల్లి కోర్టు నుండి చంచల్గూడ జైలుకు తరలించారు. వారు జులై ముప్పై వరకు రిమాండ్లో ఉండనున్నారు.
ఇప్పుడు దీంట్లో పెడ్లర్స్ కింద ఫైవ్ సెవెన్ మెంబర్స్లో ఫైవ్ మెంబర్స్ అరెస్ట్ అయినారు. నిన్న మనం చెప్పినట్లు ఐదుగురినేమో కోర్టులో ఈరోజు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మిగతా ఇద్దరి మీద కూడా తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో చెరువు రెండు లక్షల రూపాయలు వెల కూడా దాని మీద రివార్డు కూడా ప్రకటించింది. దీంట్లో వాళ్ళ ఫొటోస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. పబ్లిక్ ఎవరైనా సరే లేకపోతే ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడైనా ఎవరినన్నా వాళ్ళని ట్రేస్ చేయగలిగి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇవ్వాలని కోరాము నిన్న. కన్జ్యూమర్స్ని ఎప్పుడు కూడా అరెస్ట్ చేసి కోర్టుకి చేయటం లేదు. ట్వంటీ సెవెన్ ఎన్డీపీఎస్ యాక్ట్లో అది సిక్స్ మంత్స్ ఇంప్రిజన్మెంట్ కానీ టెన్ థౌజండ్ ఫైన్ కానీ లేదా రెండు కానీ ఉంటాయి. ఈ కేసులో పోలీస్కి వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళని కౌన్సిలింగ్ చేయించడము, పేరెంట్స్ కౌన్సిలింగ్ చేయించడం ఇవన్నీ జరుగుతాయి. అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం చట్టపరంగా కూడా వీలు కాదు కాబట్టి ఈ కేసులో కూడా అందరినీ అదే విధంగా చేశారు. పట్టుకొని వచ్చినప్పుడు ఫైవ్ మెంబర్స్ పాజిటివ్ వచ్చింది కాబట్టి we can treat them as consumer. Amanpreet Singh యాక్టర్గానే తెలుసు, అతను హైదరాబాద్ అడ్రస్ ఇచ్చున్నారు. ఇంకా మిగతా విషయాలు ఇంకా తెలియలేదు. ఆల్ కస్టమర్స్కి కూడా కన్జ్యూమర్స్కి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ రమ్మని పిలవటం ఉండదు. దీని మీద ఇప్పుడు వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకొని ఇంట్రాగేట్ చేసేటప్పుడు కానీ లేదా ఫర్దర్గా ఏదన్నా లీడ్ వచ్చి వీళ్ళని ఎగ్జామినేషన్ అవసరం అనుకుంటేనే వీళ్ళని పిలవటం జరుగుతుంది.